Hello hi welcome back to our channel. So ఈరోజు వచ్చేసి హైదరాబాద్లో హైటెక్ సిటీ దగ్గర ఉన్న సైబర్ గేట్వే ఆపోజిట్ ఒక రెస్టారెంట్కి వచ్చి వచ్చేసాము. అలా దక్షిణాపురంలో అని చెప్పేసి వచ్చామన్నమాట. రెస్టారెంట్ ఎలా ఉంటుంది ఏంటా అనేసి టైటిల్ రెస్టారెంట్ నేమ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, అలా దక్షిణాపురంలో అని చెప్పేసి. సో కొంచెం డిఫరెంట్గా అనిపించింది కదా, ఫుడ్ ఎలా ఉంటుందని చెప్పేసి అయితే వచ్చేసాము. సో అంబియన్స్ అయితే ఇలా ఉంది, చాలా సింపుల్గా ప్లెజెంట్గా కామ్గా అయితే ఉందన్నమాట. ఎక్కువ హడావిడి అలా లేకుండా. సో చూడొచ్చు మీరు. అలా బయట నుంచి చూడండి, మంచిగా కనిపిస్తుంది గ్లాసెస్ నుంచి. బయట వ్యూ చూసుకుంటూ కూడా మనం తినొచ్చు అనమాట. ఇదంతా వెయిటింగ్ హాల్ యాక్చువల్లీ. సో మంచిగా ఇలా ఏం బోర్ రాకుండా అలా వెయిటింగ్ హాల్ ఇచ్చారు. సో అలా వెయిట్ చేస్తూ గార్డెన్లో బయటకు చూసుకుంటూ కూర్చోవచ్చు అనమాట. సో మనకి ఒక స్కాన్ ఇస్తారు, దాంట్లో ఫుడ్ ఆర్డర్ చేసుకోవాలి. సో ఇదైతే రోస్టెడ్ ఎగ్ బిర్యానీ అనమాట. సో త్రీ రోస్టెడ్ ఎగ్స్ ఇచ్చారు. సో మంచిగా ఇలా సర్వ్ చేస్తున్నారు అరటాకు పైన. సో అరటాకు పైన భోజనం అయితే చాలా సూపర్గా ఉంటుంది. మంచిగా సాలడ్ ఇచ్చారు, గ్రేవీ అండ్ రైతా కూడా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి roasted egg biryani. And biryani smell అయితే సూపర్గా ఉంది. ఎగ్ అయితే ఎంత బాగా రోస్ట్ చేశారో, మంచి మసాలా పట్టేటట్టు కూడా మంచిగా మ్యారినేట్ చేసినట్టున్నారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది ఎగ్ బిర్యానీది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అరటాకు భోజనం అన్నమాట. మంచిగా అరటాకు వేసేసి అలా గారె అండ్ చూడండి బెండకాయ ఫ్రై వేశారు మంచిగా, ఏదో పచ్చడి వేశారు,
కొంచెం గోంగూర పచ్చడి కూడా వేశారు.
అండ్ కొంచెం పులిహోర వేశారు, అండ్ ఇంకో చట్నీ లాంటిది ఏదో వేశారు. సో ఇదంతా మనకి బనానా లీవ్స్లో చక్కగా పెట్టారనమాట. సో దానికి సాంబార్ అండ్ కర్రీ, రసం, పప్పు, ఇంకో కర్రీ, ఇలా చాలానే తీసుకొచ్చారు. ఒక స్వీట్, పెరుగు. సో ఇది కూడా
అప్పడాలు, సల్ల మిరపకాయ, చపాతి, పచ్చడి మంచిగా.
భోజనం చాలా అదిరిపోయింది. చూడండి ఎన్ని గానం ఇచ్చారో. అండ్ వీటితో పాటు మనకి పప్పుల పౌడర్స్ కూడా ఉన్నాయి. ఇష్టమైన వాళ్ళు వీటిని కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో అరిటాకు భోజనం ఇదన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయొచ్చు. సో అలా దక్షిణాపురం రెస్టారెంట్ అయితే బాగుంది అండి. డెఫినెట్గా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రెడిషనల్ ఫుడ్ తిన్న వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి. మా నోటిఫికేషన్ అన్నీ మీకు వచ్చేస్తాయి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అయిపోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలిసిద్దాం. బాయ్.